చేయాల్సిన అవసరం ఉన్నది సోదరులారా. ఈ గిరిజన శక్తి స్థాపించేటప్పుడు హైదరాబాద్ సెంట్రల్ ఇన్స్టిట్యూట్లో ఒక రెండు సంవత్సరాలు ఆలోచించిన, ఏ రకంగా ఉండాలి, ఒక శక్తి అనే ఒక పదంలోనే ఒక ధైర్యం, ఒక ధైర్యం, ఒక సాహసం. మన లోపల చాలామంది అన్న మనం చిన్న కులపోళ్ళం కదా, మనలో కుల నిర్మూలన కంటే ముందు భయ నిర్మూలన జరగాల్సిన అవసరం ఉన్నది. భయం ఎక్కువ ఉంటుంది మనలో. అన్నా ఇది చేస్తే ఏమవుతుందో, అన్నా అది ఎందుకు భయపడాలి? భయం ఎప్పుడైతే పోతుందో అప్పుడే మనం నిలబడతాం. ఆ భయం లేకుండా ఒక ధైర్యాన్ని నింపేదే ఈ గిరిజన శక్తి సోదరులారా. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ గిరిజన శక్తిలో సభ్యత్వం తీసుకోండి. మీరు బయట ఏ పార్టీలోనో తిరగండి, మీరు ఏడైనా ఉండి, కానీ ఈ జాతి కోసం కష్టపడి పనిచేసే వారికి అండగా ఉండండి. వెంకటేష్ నాయక్ లాంటి వాళ్ళతో స్ఫూర్తి పొంది ప్రతి తండా తండా సూర్యాపేట చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతంలో ప్రతి తండాలో మన మీటింగ్లు జరగాలి. ఎందుకంటున్నా ఈ మాట అంటే, సేవాలాల్ మహారాజ్ కానీ ఇవాళ వాళ్ళ మహనీయుల చరిత్ర ఎవరు చెప్పలేరు. మా యాడీలకు, మా అమ్మలకు, మా అక్కలకు అసలు ఏమైతుందో కూడా అర్థం కాదు. పాపం ఏదో ఎలక్షన్స్ వస్తాయి, ఐదు వందలు ఇస్తారు, ఓటేస్తారు, పోతారు. అవునా కాదా?
मार गोर नायक बणतो रोये लाग रे, गामेरो क्वार नायक बणतो चले जा रे रे। मार गोर नायक बणतो रोये लाग रे, गामेरो क्वार नायक बणतो चले जा रे रे। इलेक्शन दाड़ा पाव दारू पीन पाच लाखेर वोटेन बेच रे, पाच साल वो क्वारुलार रोये लाग रे। ध्यान कर गोरमाटी, ध्यान कर गोरमाटी, मोटे क्वारुर छोरी माई, ज्ञानेदारेरो गोरमाटी बिगड़ी चालो रे, ध्यान सम्यारो वेश सारी बदल जारी रे।
कांई रो छ वेश, कांई रो छ आपणे कल्चर, आपणे भाषान गुर्तिंपु చేయండి. आज आपणे भाषान एट्थ शेड्यूल చేర్చుకొని హైదరాబాద్ పోరాటం करे छ। मन मार नानक्या सो रंदा उदे याडी माई मार दादी केरी ती, बेटा, पेटेन पाटो बांधन पाली छु बेटा, काई नाम लाची को, काई पड़े छी को करती।
पेटेन पाटो बांधन पाळी रे बेटा, पेटेन पाटो बांधन पाळी रे बेटा, मलके मलके पसर खान जणी रे बेटा, पेटेन पाटो बांधन పాళీ छु बापू, पाळी जको नामाज काई दिनो रे। आज मार गोरूर तांडो।
काय रच तांडो? तांडेमा कतरा रच? आ तांडेमा लाइब्रेरी घालनो आपण। पुस्तकाలు देवनो। आपणे तांडेमा आज काई हॉस्पिटल छेनी, रोड छेनी, लाइटिंग छेनी, ओर कारण गिరిజన శక్తి రిప్రజెంటేషన్ కలెక్టరేట్ घाल देवनो। గిరిజన శక్తి काई काम करनो कोणो, एक शिक्षण తరగతులు घालन కూర్చు, काई करनो, कू करनो। एक मंडल ऑफिस जावनो, एक कलेक्टर कन जावनो, एक एमएलए कन जावनो, एक ప్రశ్నించే తత్వం గిరిజన శక్తి సిఖావచ్చు తమేన్ కేతో కేతో వారు జన వాతే ప్రత్యేకంగా આપણે శిక్షణ కానీ శిక్షణ తరగతులు.